తమిళ నటుడు పొన్నాంబలం తెలుగులో ఘరానా మొగుడు సినిమాతో ఎంట్రీ ఇచ్చి గుర్తింపు పొందారు. తమిళం, తెలుగు, కన్నడ, మలయాళంతో కలిపి పదహైదు వందలకు పైగా చిత్రాలు నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు పొందారు. ముఖ్యంగా ప్రతినాయకుడి పాత్రలో తనకంటూ ప్రత్యేక ముద్రను వేసుకున్నారు. తమిళంలో రజనీకాంత్ గారు, కమల్ హాసన్ గారు, శరత్ కుమార్ గారు, విజయ్, అజిత్ వంటి ప్రముఖ నటులతో కలిసి పలు చిత్రాల్లో నటించారు. తెలుగులో చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వంటి స్టార్ హీరోలతో సినిమాల్లో విలన్ పాత్రలో మెప్పించారు. అలాంటి నటుడు ఇటీవల అనారోగ్యానికి గురై కఠినమైన వైద్య చికిత్సలు పొందుతున్నారు. ముఖ్యంగా మూత్రపిండాల సమస్యను ఎదుర్కొన్న పొన్నాంబలం వైద్య చికిత్సలో కూడా డబ్బు లేకపోవడంతో అవస్థలు పడ్డారు. దీంతో సహాయం కోసం అభ్యర్థించడంతో పాటు పలువురు నటులు ఆయన వైద్య చికిత్స కోసం ఆర్థిక సాయం చేశారు. ముఖ్యంగా చిరంజీవి గారు, రాధికా శరత్ కుమార్ గారు, ధనుష్, రజనీకాంత్ గారు వంటి స్టార్స్ పొన్నాంబలం గారి వైద్య చికిత్స కోసం ఆర్థిక సాయం అందించారు. కాగా పొన్నాంబలం ఇటీవల ఒక భేటీలో పేర్కొంటూ తా నాలుగేళ్లలో ఏడు వందలకు పైగా ఇంజెక్షన్లు చేయించుకున్నట్లు చెప్పారు. రెండు రోజులకు ఒకసారి రెండు ఇంజెక్షన్స్ చేసి తన ఒంటిలోని రక్తాన్ని తీసి డయాలసిస్ చేసేవారని చెప్పారు. తనకు వచ్చిన ఈ పరిస్థితి పగవాడికి కూడా రాకూడదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం తాను కోలుకుంటున్నా అని తెలిపారు. తను ఎక్కువగా మద్యం సేవించడం వల్లే ఈ పరిస్థితి ఏర్పడిందని వైద్యులు చెప్పారన్నారు. అయితే చాలా ఏళ్ల క్రితమే మద్యం తీసుకోవడం ఆపేశానన్నారు. అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయిందని వాపోయారు. అయితే మూత్రపిండాల సమస్య కారణంగా శస్త్రచికిత్స చేయించుకున్నా అని, ఆ సమయంలో చాలా బాధ అనుభవించా అని పొన్నాంబలం పేర్కొన్నారు. మద్యం ఎప్పటికీ హానికరమంటూ జీవితంలో నేను చేసిన తప్పు ఎవరూ చేయకూడదని ఆయన అభ్యర్థించారు.